Welcome to me Srinu the traveller. జై భవానీ, హింగుళాంబిక మాతకి జై. కరీంనగర్లో ఉన్నటువంటి ఒక భవసర్ క్షత్రియ సమాజం వారు ఆషాఢ మాస సందర్భంగా పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదవ తేదీన మాతా అంబాభవాని గొందల పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో పిల్లలు, పెద్దలు అందరూ కూడా కలిసి సామూహికంగా ఈ ఉత్సవాన్ని జరుపుకున్నారు. ఎంతోమంది దాతల యొక్క సహకారంతో సమాజ పెద్దలంతా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరపడం జరిగింది. మీరు గమనించినట్లయితే గతంలో కంటే ఇప్పుడు ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేయించడం జరిగింది. చక్కగా ఎన్నో మండపాలు కట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా చాలా రకములైనటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవాలనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. ఈ కార్యక్రమానికంటే ముందుగా మధ్యాహ్న సమయం లోపల ఈ విధంగా కుల పెద్దలందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం కోసం ఏర్పాటు చేస్తున్నారు. ముందుగా మీరు చూస్తున్నటువంటి వారు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. తర్వాత ఇప్పుడు జరిగేటువంటి యొక్క ఏర్పాట్ల కార్యక్రమాలు చూద్దాం. పార్ట్ టూలో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని చూడవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. భవసార క్షత్రియ సమాజం వాళ్ళు మీ బంధువులు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతానికి కూడా తప్పనిసరిగా షేర్ చేయమని కోరుకుంటూ పూర్తిగా వీక్షించండి. జై భవానీ.
నీ ఇష్టం, నీ ఎందుకు అదే అంట. ఏ తిరుపతి
కానీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. యాః ఫలనీర్యా కుటుంబ యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినే బృహస్పతి
జై బలో జగదమ్మ మాతా की
జై
ప్రసూదాస్థానో ముంచంతముదః.
బాయ్ దట్ట మాతా की
జగదంబ విశ్వపాలిని మాతా కి,
జై
జై
అంబే మాతా కి,
జై
జై
తుల్జాపూర్ భవానీ మాతా కి
జై.
జై జై బలో ఇంబిలాంబిక మాతా की.
జై.
అచ్చా అచ్చా అచ్చా.
టోపీ కవితంది సాయినాథ్ కవిత అయితే కవితంది సాయినాథ్ మన దంతనే అందే తంది టోపీ టోపీ పుట్టు తెచ్చుకోండి కవర్ కవర్ అను.
ఓం నమో
ఓకే ఓకే సావిత్ బే తీస్తాలా.
ఈరోజు కరీంనగర్లో ఉన్నటువంటి ఒక భవసార క్షత్రియ సమాజం వాళ్ళు మాతా అంబా భవాని గోందల్ పూజా కార్యక్రమము జరుపుకుంటున్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక సంఘ పెద్దలతో మాట్లాడదాం. మరి వారి యొక్క సమాజం గురించి, సమాజం జరుగుతున్న మార్పుల గురించి వివరాలు తీసుకుందాం. అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు కమిటీ పెద్దలు ఇక్కడ ఉన్నారు. మాట్లాడుతూ మాట్లాడదాం.
జై భవానీ, జై జై భవానీ. భావసార్ క్షత్రియ సమాజ్ కరీంనగర్ తరఫున నేను డౌలాగర్ సుధాకర్ రావును మాట్లాడుతున్నాను. ఎప్పటిలాగే ఇది ఇరవై రెండవ సంవత్సరం మాకిప్పుడు శ్రీ అంబా భవానీ మాత గోందల్ పూజ అందరి సహకారంతో, మా భావసార్ సభ్యులందరి సహకారంతో ఎలాంటి ఆటంకం లేకుండా చక్కగా నిర్వహిస్తున్నాము. మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదములు తెలుపుతున్నాను.
भवानी, माझा नाम मालवे श्रीनिवास। आ, हर वर्ष हमें ये गोंदल पूजा एचू करता रहता हूँ मैं। ये ట్వంటీ టూ ఇయర్స్ వస్తున్న చాలుతా ये। అమ్మవారి సహకారంతో, అందరి సభ్యుల సహకారంతో అందరం మేము ఇట్లనే నడిపిస్తున్నాము. జై భవానీ, జై జై భవానీ.
ముందు ఫ్యూచర్ ప్లాన్స్ ఏమన్నా మీకు?
ఫ్యూచర్ ప్లాను దీన్ని ఇంకా డెవలప్ చేయాలని, కొద్దిగా కళ్యాణ మండపం లాంటివి ఏమైనా కట్టుకోవాలని కొద్దిగా కోరికలు ఉన్నాయి అందరికీ.
అంటే సమాజానికి అనుబంధంగా ఉందా? అలాగే
సమాజానికి అనుకూలంగానే ఉన్నది, అనుబంధంగానే ఉన్నది.
అనుబంధంగా ఉందా? ఇప్పుడు మీ కరీంనగర్లో భవసార సభ్యులు ఎంతమంది ఉంటారు?
కరీంనగర్ భవిష్యత్ సభ్యులు వచ్చేసి ఇక్కడ ఒక అరవై ఇండ్లు ఉన్నాయండి కరీంనగర్లో. కరీంనగర్ అరవై ఇండ్లు ఉన్నాయి.
ఓన్లీ కరీంనగర్ వాళ్ళేనా? ఇంకా పాత పాత
చుట్టుపక్కల సుల్తానాబాద్ అని, మన రాయికల్ అని, జగిత్యాలని, ఇట్లా కొన్ని సిద్దిపేట నుంచి వెళ్ళి చాలామంది వస్తుంటారు మా మన భవసార సభ్యులందరూ.
ఓకే ఓకే.
పీట ఉన్నాను సార్, పీట ఉన్నాను.
కాదు ఉండని అట్లా లేను.
వేరు వేరు లేదు.
రైట్
పీట అక్కడ పెట్టే ముందు తీయాలి.
ఆ తీయురి లేదు, వేరు వేరే ఏం లేదు.
రైట్. జగన్మాత జగన్మోహిని అంబా భవాని మాతా సర్వమార్యై నమ, దుర్గై నమ, నీలగర్భే నమ, అంబికే నమ, భద్రే నమ, భద్రకాళే నమ, క్షేమే నమ, క్షేమకర్ణే నమ, ఓం నవదుర్గయే నమ. జై బోలో తుల్జాపూర్ భవానీ మాతా కి
జై
జై జై బోలో అంబే భవానీ మాతా కే జై బోలో అంబే భవానీ మాతా కే జై బోలో అంబే భవానీ మాతా కే.
జై జై జై.
గత సంవత్సరము గోందల్ పూజ తర్వాత జరిగినటువంటి డెవలప్మెంట్ శ్రీ అంబా భవానీ గుడి కరీంనగర్లో వల్లి సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించినాము. అలాగే శ్రీ ఆంజనేయ ప్రసన్న ఆంజనేయ స్వా అభయాంజనేయ స్వామిని ప్రసంది ప్రతిష్ఠించినాము. తర్వాత యాగశాల కూడా నిర్మించడం జరిగింది. ఇవన్నీ డెవలప్మెంట్స్ జరిగినాయి ఇప్పటికీ. ఇక ముందు కూడా ఇంకా డెవలప్మెంట్ చేయాలని అనుకుంటున్నాము. సభ్యుల సహకారంతో చేస్తామని మాకు ఆ నమ్మకం కూడా ఉంది. మరొక్కసారి మా కమిటీ సభ్యులందరికీ, నాకు సహకరిస్తున్నటువంటి మా కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ జై భవానీ, జై జై భవానీ, జై హో భవసార్.
ముందు ముందు మేము కోరేది ఏంటంటే ఇక్కడ మంచి ఫంక్షన్ హాల్ కోసం ఒక షెడ్ వేయాలని ఒక సంకల్పం ఉన్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి గాను ఇక్కడ ప్రముఖ పొలిటీషియన్ వాళ్ళను
ఉమ్. ఉమ్.
సలహా తీసుకొని ప్రకారం మేము ముందుకు పోవాలని మా ఆలోచన.
ఉమ్.
జై భవాని.
మీరు టెన్షన్ పడకూడదు, మీరు వచ్చే ముందు వేస్తా, వచ్చే ముందు నేను వేస్తా, నేను తెప్పించుకుంటా, నేను వేసుకుంటా.
టెన్షన్ ఏం లేదు, మాకు టెన్షన్ ఏం లేదు కానీ రైట్ రైట్ రైట్. ఇప్పుడు చిన్నమ్మవారికి ఇది దండ అని చెప్పారు, అది రోజ్ ఫ్లవర్ దండ.
అది మీరు అక్కడ కన్యకపురం టెంపుల్ దగ్గర విగ్రహం పెడతారు కదా, పెట్టిన తర్వాత ఆయనకి ఇవ్వండి. లేదు అని అంటే ఎవరో ఒకరు ఎక్కి మీరే మంచిగా వేయండి. ఇక్కడ నుంచి వేసుకుంటూ పోతే అక్కడ ఖరాబ్ అవుతుంది. అది ఇప్పుడు ఎండకు కూడా వద్దు, ప్రారంభమయ్యేటప్పుడే వేయండి.
ఓకే రైట్, సరే.
బోల్ జగదంబ విశ్వబాలిని మాతా
బా మాతా की జై, జై తుల్జాపూర్ భవానీ మాతా కే
జై,
జై
జై, ఇంగులాంబిక మాతా की
అంబే మాతాకి
జై
జై, భవానీ మాతా की.
జై.
మెల్ల మెల్ల మెల్ల.
ఏ ఇగో ఆగు, అట్లా కాదు.
జగదంబ విశ్వబాలిని మాతాకి.
ఇప్పుడు దీన్ని దీన్ని
గట్టు జరిగాయి.
కొద్దిగా తిప్పాలి
నాదిక్క.
కొద్దిగా.
पड़ोसी
ఓకే.
ఓకేనా?
फोन करो, फ्री फ्री रात्रि है क्या पूरा हम बस फोन कर.
అవి
ఈ దేవాలయం ఎంత విస్తీర్ణంలో ఉందండి?
ఈ దేవాలయము వెయ్యి గజాలండి.
వెయ్యి గజాలు.
వెయ్యి గజాలు.
ఏ ఆలయాలు ఉన్నాయి? ఉపాలయాలు ఏమున్నాయి?
ఉపాలయాలు సిద్ధిబుద్ధి వినాయకుడు, అభయాంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి, వల్లి సుబ్రహ్మణ్య స్వామి, ఇవి ఉపాలయాలు.
మామూలు ఇక్కడ ఈ దగ్గర ఎప్పుడు ఉత్సవాలు జరుగుతాయి?
ఇక్కడ ప్రతి ప్రతి నెల సంకష్టికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. తర్వాత ఇప్పుడు రేపు రాబోయేటువంటి నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు బ్రహ్మాండంగా జరుపుతూ జరుగుతాయి. ఇంకా అంతే, ప్రతి సంవత్సరము నవరాత్రులు మాత్రమే ఘనంగా నిర్వహిస్తాము. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో గోందల పూజ కూడా చక్కగా నిర్వహించడం జరుగుతుంది.
शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की जय। शिवाजी जय, शिवाजी जय, शिव भवानी जय, बोलो भवानी माता की।